Hello everyone, welcome to my channel Mounikarajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అని చెప్పి కమెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మీకు ఆల్రెడీ ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, ఈరోజైతే మనము వాల్యూ జోన్కి వచ్చేసాము. ఇది వచ్చేసి నాచారం దగ్గర కొత్తగా ఓపెన్ చేశారు కదా, అది ఆ బ్రాంచ్కి వెళ్ళామన్నమాట. చూద్దాం ఎలా ఉంది అని చెప్పేసి వెళ్ళాము. నాకైతే ఇంతకు ముందు పాత బ్రాంచ్ కంటే కూడా ఇది కొంచెం స్పేషియస్గా అండ్ ఇందులో కొంచెం ఎక్కువ ఐటమ్స్ అలా ఉన్నట్టు అని అనిపించింది. ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి మీకు ఇంకా వీడియో ముందు ముందు క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చి ఆల్మోస్ట్ 3 ఫ్లోర్స్ ఉందనుకుంటా. అండ్ కింద ఫ్లోర్లోనేమో ఎక్కువ గ్రాసరీస్ ఉన్నాయి. గ్రాసరీస్ ఇంకా కొన్ని ఫుట్వేర్ అండ్ కొంచెం ఫ్యాషన్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లోనేమో మొత్తం షాపింగే అనమాట. I mean అంటే క్లాతింగ్ ఉంది స్పెసిఫిక్గా లేడీస్కి. థర్డ్ ఫ్లోర్లో మెన్స్ది ఉంది. ఈ వీడియోలో అయితే కింద గ్రాసరీస్ అవన్నీ కవర్ చేస్తాను మోస్ట్లీ. అండ్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. డీమార్ట్లో ఉండే ఆఫర్స్ కంటే కూడా నాకు ఇంకా మంచిగా ఉన్నాయేమో అనిపించింది. Because 90% of the items మీద 1+1 1+1 ఆఫర్ ఉంది. అంటే 50% ఆఫ్ లేదా 1+1 అలా ఉన్నాయన్నమాట. Which is నాకు చాలా బెస్ట్ అనిపించింది. డీమార్ట్లో కూడా ఇలాంటి ఎక్కువ స్నాక్ ఐటమ్ మీద కొంచెం ఆఫర్ మంచిగానే ఉంటుంది, కానీ ఇక్కడ మరీ 1+1 ఉండేసరికి చాలా మంచిగా వచ్చిందేమో ఆఫర్ ఇక్కడ అనేసి అని అనిపించింది. యాక్చువల్గా మేము ఈ మంత్ డీమార్ట్కి ఇంకా వెళ్ళనే లేదనమాట. వెళ్ళాలి అని అనేసి అని అనుకుంటున్నాము. లక్కీగా ఇంక ఇక్కడికి వచ్చేసాము. సో ఇంకా ఎలాగో వచ్చాం కదా, ఇక్కడే తీసేసుకుందాంలే అన్ని గ్రాసరీస్ అని చెప్పేసి తీసుకుంటున్నాను. ఎందుకంటే పెద్దగా డిఫరెన్స్ ఏం కనిపించలేదు డీమార్ట్కి ఇక్కడికి, అందుకని అనమాట. అండ్ ఇక్కడైతే నేను చూస్తున్నాను. అండ్ సజెస్ట్ చేయండి నాకు, బీట్రూట్ జ్యూస్ అవన్నీ ఫిల్టర్ అంటే వడకట్టుకోకుండా తాగాలనిపించదు, కానీ నాకు వడకట్టడానికి మంచిది ఏమీ దొరకట్లేదు అనమాట. చూస్తూనే ఉన్నాను ఎక్కడికి వెళ్ళినా. మరీ చిన్నవైతేనేమో అందులో ఉండిపోతుంది, మరీ పెద్దవైతేనేమో పిట్టు కూడా కిందికి దిగుతుంది అనమాట. అందుకని చూస్తున్నాను. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ వచ్చేవన్నీ కూడా కొంచెం పాప్కార్న్ ఉంటుంది కదా, అంటే కార్న్ వేసుకునేవి అండ్ కార్న్ సూప్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయి. సేమ్ వీటి మీద కూడా 1+1 ఆఫర్ ఉంది, లేదా ఒక 6 రూపీస్ 7 రూపీస్ అలా ఆఫర్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు ఆల్రెడీ బోర్డ్ కనిపిస్తుంది అనుకుంటా, బై 1 గెట్ 1 అని చెప్పేసి. అండ్ మనకు తెలియని చాలా డిఫరెంట్ బ్రాండ్స్ కూడా కనిపించాయి నాకు ఇక్కడైతే కొన్ని.
సో ఇది ఇక్కడ ఇప్పుడు మీరు చూసేది వచ్చేసేసి పాస్తా షార్ట్, అంటే ఇన్స్టాంట్గా అనమాట. కొన్ని ఏంటంటే ఈ మధ్య పాస్తా, మ్యాగీ ఇవన్నీ ఇన్స్టాంట్గా వస్తున్నాయి కదా అవి. అండ్ ఇది ఫలుదా మిక్స్, మీ అందరికీ తెలిసే ఉంటుంది షార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళకి. నాకు ఫలుదా అంటే చాలా ఇష్టము, ఎప్పుడు కూడా ఫలుదా బండి కనిపిస్తే ఖచ్చితంగా తాగుతాను. సో ఇక్కడ మిక్స్ కనిపించింది అనమాట, ఇంక ఇంట్లో ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి చూస్తున్నాను. అండ్ ఇక్కడ గ్రాసరీస్, మిగతావి జనరల్ గ్రాసరీస్ మనకి ఇంట్లో దొరుకుతాయి కదా, గోధుమ పిండి అండ్ ఇవి వచ్చేసి కొంచెం అటుకులు అవన్నీ, వాటి మీద కూడా బెస్ట్ డీల్స్ ఉన్నాయి. ఎవరన్నా డీమార్ట్కి రెగ్యులర్ ఎక్కువ డీమార్ట్ని ఇష్టపడే వాళ్ళు ఒక్కసారి వాల్యూ జోన్కి వెళ్ళి చూడండి, మీకు నచ్చుతుంది అని అనేసి అనిపించింది. ఎందుకంటే నాకు నచ్చుతుంది. డీమార్ట్లో కాస్ట్ తక్కువ ఉంటే అలాగే కొంచెం క్వాలిటీ కూడా డిఫరెన్స్ ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉన్న వాటికి తక్కువ ఉన్న వాటికి. బట్ ఇక్కడ నాకు ఏంటంటే కొంచెం మంచిగా అనిపించాయి, కాస్ట్ ప్లస్ క్వాలిటీ రెండు మంచిగా ఉన్నాయేమో అనిపించింది. అందుకని ఒకసారి అయితే వెళ్ళి ట్రై చేయండి. అండ్ మేమైతే ఇక్కడ మల్టీగ్రెయిన్, ఆశీర్వాద్ వాటన్నిటి కోసం చూస్తున్నాము. ఆశీర్వాద్ తీసుకుంటే ఏంటంటే చపాతీ మంచిగా వస్తుంది అనమాట, చెయ్యరాని వాళ్ళకు కూడా కొంచెం సాఫ్ట్గా మంచిగా మెత్తగా వస్తుంది అనిపిస్తుంది నాకు ఆశీర్వాద్ పిండితో, అందుకే ఎక్కువ అది ప్రిఫర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. ఈ సాల్ట్ విషయంలో మా ఇంట్లో రోజు మేబీ డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది అనుకుంటా ఆల్మోస్ట్. ఎందుకంటే పింక్ సాల్ట్ మంచిది కాదని కొందరు చెప్తారు, మంచిదని కొందరు చెప్తారు. రాజేష్ ఏమో నాకు పింక్ సాల్టే కావాలి అని తీసుకుంటాడు ఎవ్రీ టైము. సో అది ఎప్పుడు ఒక డిస్కషన్ అనమాట. బట్ ఎట్ లాస్ట్ ఆయనకు నచ్చిన పింక్ సాల్టే తీసుకుంటాం అనుకోండి, అది వేరే విషయం. జస్ట్ నా వంతు ప్రయత్నం నేను చేస్తా వద్దు అని చెప్పడానికి. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు మనం చూసినవి గ్రాసరీస్ కదా, ఇక్కడ ఇప్పుడు మనం కొన్ని స్టీల్ ఐటమ్స్ చూడబోతున్నాం అనమాట. స్టీల్ అయితే చాలా బాగుంది, నాకు మంచిగా నచ్చిందనమాట. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గిన్నెలు అండ్ చెప్తున్నారు కదా ఈ మధ్య ఎక్కువ స్టీల్ గిన్నెలలోనే వండుకుంటే మంచిది, నాన్ స్టిక్ వాటిలల్లో కుక్ చేసుకోకూడదు అని చెప్పేసి. సో నాకు మంచి కలెక్షన్ అనిపించింది స్టీల్లో. అండ్ ఇవన్నీ వచ్చేసేసి పేపర్ స్ట్రాస్ అనమాట. అండ్ డేట్స్ మీద కూడా మంచి ఆఫర్ ఉంది డీమార్ట్లో ఉన్నదానికంటే కూడా. ఇక్కడ కివీ డేట్స్ ఉంటాయి కదా, అవి వచ్చేసి 1+1 ఆఫర్లో ఉన్నాయి. అండ్ ఇవన్నీ సీడ్స్ అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి. ఈ మధ్య నేను సీడ్స్ అన్నీ కూడా, సీడ్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా నైట్ వాటర్లో సోక్ చేసుకొని మార్నింగ్ లేవగానే జ్యూస్ చేసుకొని తాగుతున్నాను. కొంచెం మంచిగా అనిపిస్తుంది. అండ్ అది చాలా మంచిది హెయిర్ గ్రోత్కి అండ్ స్కిన్కి, హెల్త్కి అన్నిటికీ మంచిది. ఎవరన్నా ఇప్పటివరకు స్టార్ట్ చేయకపోతే చేయండి, చాలా బాగా అనిపిస్తుంది, మీలో మీకే డిఫరెన్స్ తెలుస్తుంది.
అండ్ ఇక్కడ వచ్చేసి నార్మల్ నేను ఈ డాగ్ ఫుడ్ చూపిస్తున్నాను అనమాట. నాకు మా డాగ్ గుర్తొచ్చింది, చాలా మంచి ఆఫర్ ఉంది. అండ్ ఎలాగో 1 వీక్లో ఇంటికి వెళ్ళేది కూడా ఉంది, తీసుకొని వాటి కోసం వెళ్ళొచ్చు అని అనుకున్నాలే కానీ మళ్ళా లగేజ్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి వదిలేశాను. సో యాజ్ యూజువల్ మిగతా గ్రాసరీస్ అన్నీ తీసుకుంటున్నాను. షాంపూ అండ్ సజెషన్, నేనైతే ఫస్ట్ నుంచి లారియలే వాడుతూ ఉండేదాన్ని. యాక్చువల్గా హాస్టల్కి వెళ్ళక ముందు ఇంట్లో ఉన్న అన్ని రోజులు నేను కుంకుడుగాయలు వాడేదాన్ని. తర్వాత లారియల్కి షిఫ్ట్ అయ్యాను. షాంపూ హెయిర్ స్మూత్గానే అనిపిస్తుంది కానీ హెయిర్ ఫాల్లో నాకు ఏమి అది హెయిర్ ఫాల్ని తగ్గించినట్టు అనిపించలేదు. సో ఒకసారి ఏ షాంపూ బాగుంటుంది అని కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ ఇందాక బ్యాట్ చూసారు కదా, అది వచ్చేసి మస్కిటో బ్యాట్ అనమాట. మేము రీసెంట్గా సేమ్ బ్యాట్ ఆర్డర్ చేసాం. కాస్ట్ ఎంత ఉంది ఆన్లైన్కి ఇక్కడికి అనేసి చూస్తున్నాను. అండ్ దేవుడి సామాన్లు అయితే ఎంత బాగా అరేంజ్ చేశారో, కొన్ని అయితే చిన్నగా క్యూట్ క్యూట్గా భలే ఉన్నాయి. నేను ఇక్కడ గంట చూస్తున్నాను, అది ఏంటంటే ఇంట్లో గంటకి అది లోపల చిన్నగా ఊడిపోయింది. సో సౌండ్ చాలా తక్కువ వస్తుంది. నాకు కొంచెం సౌండ్ పెద్దగా వస్తే బాగా అనిపిస్తుంది. పూజ చేసేటప్పుడు ఒక 5 సెకండ్స్ 10 సెకండ్సే కదా మోగిస్తాము, అట్లీస్ట్ ఆ కొంచెం టైంలో అయినా మంచి సౌండ్ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. అండ్ ఇవన్నీ ఫ్రోజన్ ఫుడ్ ఐటమ్స్ అనమాట. నేను మీకు లాస్ట్ టైం లూలు మాల్కి వెళ్ళినప్పుడు చూపించాను, అక్కడ ఆలు చిప్స్ తీసుకొచ్చుకున్నాను అని చెప్పి. అదొక నాకు మేబీ నేను మంచి బ్రాండ్ తెచ్చుకోలేదు ఏమో. షార్ట్స్ పోస్ట్ చేసినప్పుడైతే కొంతమంది మీరు మంచి బ్రాండ్ తెచ్చుకోలేదు అని చెప్పేసి కమెంట్ చేశారు. తెలీదు, నాకు అదొక బ్యాడ్ ఎక్స్పీరియన్స్లా ఉండిపోయింది, అస్సలు నచ్చలేదు. ఇంక అందుకే ఇప్పుడు కూడా తీసుకోవాలి అని అనిపించలేదు అనమాట. And Christmas, new year, Sankranti ఇవన్నీ వస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం ఇట్లా ప్లే టాయ్స్ పిల్లలకి అండ్ క్రిస్మస్ థీమ్తో కొన్ని, సంక్రాంతి థీమ్తో కొన్ని టాయ్స్ లాంటివి అలా ఉన్నాయి పిల్లల కోసం ఎక్కువ. అండ్ ఇక్కడ రాజేష్ అయితే ఇట్లా ఇది క్లేలా ఉంటుంది కదా చూస్తున్నాడు. సో ఇవన్నీ కిడ్స్కి సంబంధించింది. కిడ్స్ సెషన్లో ఇప్పటి వరకు మనకు చూడనివి, మనకు తెలియని గేమ్స్ చాలా ఉన్నాయి. నేను రాజేష్ జనరల్గా ఇంట్లో ఇద్దరమే ఉంటాం కాబట్టి కొంచెం గేమ్స్ ఆడుకుంటాము. అంటే లైక్ చెస్ ఆడతాము అండ్ ఫోన్లో గేమ్స్ అలా ఆడుతూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ ఇంకా వాటికన్నా ఇవి కొంచెం డిఫరెంట్గా అనిపించింది, తీసుకుంటే మంచిది అని చెప్పేసి. ఈ టంబ్లింగ్ టవర్ ఉంది కదా, నాకు బాగా నచ్చింది, తీసుకుందామా రాజు అని అనేసి అని అడిగాను. తీసుకుందాం అనుకున్నాం కానీ 600 ఉంది, అదంత కాస్ట్ పెట్టచ్చా లేదా అని చెప్పి చూడలేదు. అండ్ ఈ సాఫ్ట్ టాయ్స్, నాకు జనరల్గా సాఫ్ట్ టాయ్స్ ఇప్పటి వరకు ఐకియాలో తప్ప నేను ఎక్కడా చూడలేదు మిగతా షాప్స్లో అంత మంచిగా క్వాలిటీతో. బట్ ఇక్కడ మాత్రం మంచి క్వాలిటీతో ఉన్నాయి. ఎవరైనా వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. That's it for this video. Hope మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounika Rajesh vlogs.